Hello beautiful lovelies, welcome back to my channel Chaitus Studio. అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good and safe. నేనైతే ఇక్కడ సూపర్గా ఉన్నాను అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. అండ్ ఆల్రెడీ తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఈ రోజైతే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట, Wedding makeup look. ఇప్పుడు వచ్చేది మొత్తం వెడ్డింగ్ సీజనే కాబట్టి నేనైతే బ్రైడ్స్ కోసం ఒక మంచి makeover అయితే చూపిద్దామని అనుకుంటున్నాను. సో అందుకనే బిఫోర్ డేనే నాకు శారీస్ ఇంకా అవన్నీ సెట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా కొంచెం స్కిన్ కేర్ అయితే చేసుకుంటున్నాను. ఆఫ్టర్ స్కిన్ కేర్ ఒకసారి నా స్కిన్ చూడండి ఎంత సప్పుల్గా నీట్గా ఉందో. And I'm ready for shoot now. So ఇక్కడ మధ్య మధ్యలో ఇలాంటివి అవుతూ ఉంటాయి, మీరు ఇగ్నోర్ చేసేసేయండి. అండ్ నేనైతే ఇంకా మొత్తానికి ఫైనల్గా రెడీ అయిపోయి అక్కడ హెయిర్కి కూడా కొంచెం హీట్ టూల్స్ యూజ్ చేస్తాం కాబట్టి ముందే నేను ఇక్కడ హెయిర్ కేర్ తీసుకుంటున్నాను అనమాట. లైక్ కొంచెం లివ్ ఇన్ కండిషనర్, సీరమ్స్ అలా అప్లై చేసేసుకొని కార్ ఎక్కేసేసి ఇంకా లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాను. And here it is. Hi aunty. So ఈరోజు నేను makeup చేయించుకుంటుంది అయితే భవానీ మేకోవర్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది. భవానీ ఆంటీ నాకు త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాకే తెలుసు ఆంటీ. నేను ఎప్పుడు వేయించుకుందాం అనుకున్నా కూడా నాకు వీలు కుదరలేదనమాట. And finally after two and half years ఇప్పుడు వీలు దొరికింది నాకు. ఫస్ట్ అయితే eye makeup చేసేసారు ఆంటీ. నేను ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే నాకు మంచిగా మాయిశ్చరైజర్ పెట్టేసేసి మొత్తం డర్మా స్టిక్ అలా అప్లై చేసేసి కన్సీలర్ పెట్టేసేసారనమాట. అండ్ ఫైనల్లీ మొత్తం నా డార్క్ సర్కిల్ స్పాట్స్ అన్నీ కవర్ చేసిన తర్వాత ఇలా నాకు సెట్ అయ్యే ఫౌండేషన్ అప్లై చేస్తున్నారు. నాకు ఇక్కడ యూజ్ చేసిన ఫౌండేషన్ అయితే నార్స్ యూజ్ చేశారనమాట. ఆంటీ దగ్గర చాలా బ్రాండ్స్ ఉన్నాయి, బట్ నా స్కిన్కి అయితే నార్స్ చాలా బాగా సెట్ అవుతుంది అని యూజ్ చేశారు. అండ్ I కింద కూడా లైక్ పౌడర్ యూజ్ చేశారనమాట, మనకి వ్రింకిల్స్ అలా రాకుండా ఎక్కువసేపు ఉంటున్నాం కాబట్టి. అండ్ ఇక్కడ సమ్ కాంపాక్ట్ పౌడర్ యూజ్ చేశారు. అండ్ కాంటోరింగ్స్, మొత్తం బ్లషెస్ అవన్నీ కరెక్ట్గా చేసేసారనమాట. నాకైతే makeup చాలా బాగా అనిపించింది. ఇదైతే నో makeup makeup లుక్ అనమాట. మంచి న్యూడ్ లుక్ ఇచ్చారు.
మీరైతే ఫుల్ కంఫర్టబుల్ డ్రెస్సెస్లో పోవాలంటే makeup ఓపెన్ చేస్తాను.
అండ్ నేను సెలెక్ట్ చేసుకున్న శారీ కూడా లైట్ కలర్స్ కాబట్టి makeup కూడా మంచిగా ఎలివేట్ అవుతుంది అనమాట.
అయ్యో,
And coming to makeup part, అసలు ఎంత డీటెయిలింగ్గా చేస్తున్నారంటే నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది నేను ఎండింగ్లో క్లిప్స్ యాడ్ చేస్తాను. మీరే కమెంట్స్లో నాకు ఎలా ఉంది, నాకు సెట్ అయిందా లేదా అని అయితే చెప్పేయండి.
ఐడియా ఉందా అంటే Divya vlogs ఊకే చేస్తారు.
And coming to hair style part, నేను నా youtube లో అండ్ ఆల్సో ఇన్స్టాగ్రామ్ షార్ట్స్లో డీటెయిల్డ్ హెయిర్ వీడియో అయితే పెట్టాను, చూడండి. బట్ నేనైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు వెనకాల బ్యాక్ కోంబింగ్ చేసేసి నాకు ఇలా క్లిప్స్ పెట్టారు కదా, ముందు కర్ల్స్ చేసేసారనమాట.
సెట్ అయింది, ఎవరు చేయలేరు.
మెస్సీ bride లాగా పైన ఇలా వేసేసారనమాట.
ఆంటీ ఇట్లా ఎవరు చేసిందా అంటే ఇది ముందు ఇది అయితే నిజంగా ఎవరు చేయలేరు.
ఈ కరెక్ట్ హెయిర్ స్టైల్ నేమ్ ఏంటో నాకు తెలియదు, ఎందుకంటే ఫస్ట్ టైం మేము డిఫరెంట్గా స్టైల్ చేస్తున్నాం కాబట్టి నేమ్ అయితే తెలీదు.
అసలు ఇది ఒక టూల్ ఉంటుందని నాకు తెలియదు ఆంటీ. నేను చేయించుకున్నా చాలా మంది దగ్గరే.
సో here it is.
ఫ్లోర్కి ఎక్కినావా?
నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మనం ఏదైనా మ్యాక్, నార్స్, డియోర్ ఏ ఫౌండేషన్స్ యూజ్ చేసినా కూడా స్కిన్కి After one and half hour two అవర్స్కి గ్లో రావడం స్టార్ట్ అవుతుందన్నమాట.
డోర్ తెరుస్తాం చూడు. ఏ రాకు, ఒకసారి ఇటు రా.
సో అందుకే బ్రైడ్స్కి టూ త్రీ అవర్స్ బిఫోరే makeup చేస్తారు.
అయిపోయాక
సో ముహూర్తం టైం కల్లా చాలా గ్లో వస్తుందని చెప్పేసి.
ఎటు మంచిగా వస్తుంది లైటింగ్ చూసుకో. ఒకవేళ ఈ ఈ డోర్ తెరుస్తావా కూడా చూసుకో, సన్లైట్ పడినప్పుడు.
అండ్ ఆల్సో నాకు కూడా ఇక్కడ ఫస్ట్ అయితే makeup చేసేసారు, then sari కట్టేసి హెయిర్ స్టైల్ వేసేసారు. సో that అప్పటి వరకు makeup అనేది సెటిల్ అయ్యి చాలా బాగా ఉంటుందని చెప్పేసి. నేనైతే ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ బదులు లోటస్ యూజ్ చేశాను హెయిర్ స్టైల్కి కూడా. నాకైతే చాలా కొత్తగా అనిపించింది. అండ్ ఫోటోగ్రాఫర్ కూడా వచ్చేసేసారు. Obviously photography is from our photography, Allams photography. Thank you Nikesh, నన్నైతే చాలా బాగా క్యాప్చర్ చేసేసావు. అండ్ ఆల్సో ఇక్కడ ఫైనల్ ఫినిషింగ్స్ అయితే అవుతున్నాయి. And this beautiful jewellery is from rental by Manasa. Instagram page ఉంటుంది, జ్యువెలరీ పేజ్, నేను డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను. చాలా చాలా బాగుంది, అసలు ప్రీమియం క్వాలిటీ ఉంది, మంచి bridal లుక్ వచ్చేసింది జ్యువెలరీతోనే. అండ్ ఇక్కడ షూట్ అయితే స్టార్ట్ అయిపోయి ఫినిష్ కూడా అయిపోయింది.
ఫైనల్లీ నా makeover అయితే అయిపోయింది. సో ఇంత beautiful makeup and hair style చూసారు కదా. సో నేనైతే లిటరల్లీ ఒక త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. భవానీ మేక్ ఓవర్స్ అని ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంటుంది, భవానీ ఆంటీతో చేయించుకోవాలని చెప్పి నాకు కొంచెం పరిచయం అనమాట ఆంటీ. సో నేను ఎప్పుడు చూసి ఎప్పుడు చేద్దామని అనుకున్నా కూడా అది మిస్ అవుతూనే వచ్చింది. బట్ ఈ రోజు అయితే ఈ స్పెషల్ లుక్ని అయితే క్రియేట్ చేశాను. ఈ saree is also so special to me. నాకు మా అత్తయ్య కొనిచ్చారు ఈ శారీ. అండ్ జ్యువెలరీ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ జ్యువెలరీ అంతా కూడా రెంటల్ అనమాట. సో హ్యాపీగా తక్కువ budget లో హెవీగా రెడీ అయిపోవచ్చు ఇలా. And here comes our beautiful aunty, నన్ను ఇంత బ్యూటిఫుల్గా రెడీ చేసిన Bhavani aunty. Thank you aunty, thank you so much నాకు ఇంత బ్యూటిఫుల్గా రెడీ చేసినందుకు. లిటరల్లీ అసలు చిన్న చిన్న ఫైన్ డీటెయిలింగ్స్ కూడా అసలు ఎంత నీట్గా వేస్తున్నారో, అందుకే ఈ స్టేజ్లో ఉన్నారు ఆంటీ. ఆంటీకి literally eighteen years of experience అనమాట. సో అందుకనే ఇంత బ్యూటిఫుల్గా వచ్చింది. I'm so happy and super duper happy, excited. So ఈ వెడ్డింగ్ సీజన్స్కి వెంటనే వెళ్ళి నేను కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను. వెంటనే వెళ్ళి బుక్ చేసేసుకోండి, budget ఫ్రెండ్లీగా ఉంటుంది. And that's it for the vlog. ఇదైతే నేను ఈరోజు ఒక వెడ్డింగ్ లుక్ క్రియేట్ చేశాను అనమాట, bridal wedding look. Next time ఏదైనా ఇంకా హల్దీ మెహందీ లుక్ అయితే క్రియేట్ చేసి మీ ముందుకు వస్తాను. అంతలోపు bye bye, take care, love you all and do subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా వచ్చేస్తుంది. Thanks for watching, bye bye.